ఇక్కడ ఏడు వందల రియాలు అంటే మన ఇండియా డబ్బులు పదహారు వందల పదహారు వేల చిల్లర. ఎవరు తిన్నట్టు? మనం ఒక నెలంతా కష్టపడితే వచ్చిన దాంట్లో సగం జీతం ఇలా పోతే మనకి ఎలా ఉంటుంది? హాయ్ అండి అందరికీ, నా పేరు నాగసాయి. నేను సౌదీలో ఉంటాను, కువైటు సౌదీ కూడా ఉంటాను. నేను ఈ వీడియో ఎందుకు తీసి పెడుతున్నానంటే లాంగ్ వీడియో కొంతమంది తెలుసుకుంటారని, ఇక్కడ అందరూ మంచోళ్ళు అనుకునేవాళ్ళు తెలుసుకుంటారు, మంచోళ్ళు కాదనుకునేవాళ్ళు కూడా తెలుసుకుంటారని చెప్తున్నాను. ఇక్కడ మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. సౌదీలో కానివ్వండి, కువైట్లో కానివ్వండి, ఈ ముస్లిమ్స్లో మంచోళ్ళు ఎలా ఉన్నారో చెడ్డోళ్ళు కూడా అలాగే ఉన్నారు. చాలా మంచోళ్ళు, రోజుకి ఐదు పూటలు నమాజ్ చేస్తారు. నేను నాకు ఈ ఆలోచన లేదండి. నేను అనుకుంటాం అయితే ప్రతి ఒక్కరూ చాలా మంచోళ్ళు ఇక్కడ. నేనైతే అదే అనుకున్నాను. నేను వచ్చి ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది. నాకు మా మేడం వల్ల మరి దేనివల్ల మా మా బాబా వల్ల తెలియదు, కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారని తెలుసు. కానీ రోజుకి ఐదు పూటలు నమాజ్ చేస్తూ ప్రతి దేవుణ్ణి మేము తెగ పూజిస్తాం, మీరు పూజించరని అంటూ ఉంటారు కదా అందరూ, వాళ్ళ గురించి చెప్తున్నా. చాలా నన్ను కూడా అన్నారు ఇక్కడికి వచ్చినప్పుడు, నువ్వు చేతికి టాటూ వేసుకున్నావు, గుళ్ళు పూజలు నమాజ్ అలాంటిది ఏం చేయవా ఏంటి అని. సరే అదంతా వదిలేండి, అది ఎవరు బత్తాలది. ఇంటికాడ ఉన్నప్పుడు నేను మంగళవారం మంగళవారం గుడికి వెళ్ళేవాడిని, చేసేవాడిని, అదన్నీ వేరే. ఇక్కడికి వచ్చాక మనకి అవన్నీ తప్పు కుదరవు, మన ఇంటికాడ లేం కదా మనం, అవన్నీ చేయడానికి అవ్వదు ఇక్కడ. అయితే ఏం జరిగిందంటే, మొన్న నేను లాస్ట్ టైం పెట్టాను కదా షార్ట్ వీడియో, నా జీతం ఇచ్చింది చూడండి మేడం, నాలుగు కాగితాలు నా జీతం అని చెప్పి పెట్టాను. వ్యూస్ వచ్చినాయి, కొంతమంది చూశారు. అయితే ఏం జరిగిందంటే రీసెంట్గా నిన్న రాత్రి జరిగింది ఇది. సడన్గా మా మా పెద్దమ్మ మెసేజ్ పెట్టింది. మరి ఏమైందో ఏంటో నాకు తెలీదు. పెద్దమ్మ మెసేజ్ పెట్టి, నీ పర్సు డబ్బులు అయ్యే నుంచి ఇక్కడ ఉంచమాక, మంచిది కాదు, తెచ్చేసి దాసేసుకో అంది. ఇదేంటి ఇక్కడికి వచ్చి మేము ఈ ఇంటికి వచ్చి దగ్గర దగ్గర పది రోజులు అయిపోతుంది, ఇవాళ చెప్తుంది ఏంటి, నాకు జీతం ఇచ్చి కూడా ఐదు రోజులు అయిపోతుంది, ఇవాళ చెప్తుంది ఏంటి అనుకున్నా. సరే అని వెళ్ళి చూసుకునేసరికి డబ్బులు లేవు. డబ్బులు లేకపోతే నాకు ఇక్కడ జరిగింది ఏంటంటే, డబ్బులు పోవడానికి మెయిన్ కారణం చెప్పాను నేనండి. అందులో నా జీతం వచ్చేసి పదమూడు వందలు రియల్, అందులో వంద రూపాయలు పోయినాయి. దేనికి పోయినాయో కూడా నేను షార్ట్ వీడియోలో చెప్పాను. పన్నెండు వందలు ఉండాలి. పన్నెండు వందలు అయితే ఏమైందంటే, మా మేడం వాళ్ళ తమ్ముడు, అంటే ఎలాగంటే మా మేడం వాళ్ళ నాన్నకి రెండు, ప్రతిదీ చెప్పకూడదు, ఈ మధ్యలో వాళ్ళు కూడా ట్రాన్స్లేట్ చేసుకుని ఉంటున్నారు, ఇద్దరు. అయితే మా వాళ్ళ మా మేడం వాళ్ళ అమ్మ అమ్మ అది వేరే, ఇప్పుడు వీళ్ళ తమ్ముడు అన్నాను కదా, మా మేడం వాళ్ళ సొంత తమ్ముడు కాదు, నాన్న ఒకడే, అర్థమైంది కదా మీకు, అమ్మ వేరే. అయితే ఏంటంటే ఇక్కడ వీళ్ళ ఇంటికాడ ఉంటున్నాను కదా, పరిచయం అయ్యాడు, కొంచెం మాట్లాడుతున్నాం, సలాం చెప్పుకుంటూ కొంచెం చూస్తున్నాడు కదా. ఏమైందంటే నా కార్డు పని చేయట్లేదు, కార్డు బ్లాక్ అయిపోయింది. మరి ఆడికి ఎలా తెలిసిందో నాకు జీతం వచ్చిన రోజు ఇచ్చాను. జీతం వచ్చిన రోజు, జీతం తర్వాత రోజును నేను పెట్రోల్ కొట్టించుకోవాలి, నీకు కార్డు బ్లాక్ అయింది రేపు ఇస్తాను అని చెప్పి రెండు వందలు అడిగాడు. ఇచ్చా. రెండు వందలు అంటే మన డబ్బులు మన డబ్బులు ఐదు వేలు దాకా ఇచ్చాను. రెండు రోజులు అయిపోయింది. రాత్రి ఎప్పుడైతే మా పని మనిషి ఇలా చెప్పిందో తీసుకొచ్చి ఇచ్చేమంది అని, సరే ఎందుకు తెచ్చి చెప్పిందో మనకు తెలియదు, చెప్పింది కదా అని చెప్పి వెళ్ళి పర్స్ తీసుకుని వచ్చి ఇచ్చే ఇచ్చేసా. సరే అయితే లోపల పెట్టాను, లెక్కే అన్నీ ఉన్నాయో లేదో లోపల పెట్టేద్దాం, లోపల పెడతాను మళ్ళీ తర్వాత తీసుకుందాం, వెళ్ళిపోతాం కదా మనం ఇంకో రెండు మూడు రోజుల్లో, లోపల పెట్టే పెట్టేస్తానందా. సరే అయితే అని డబ్బులు తీసి లెక్కేస్తుంటే ఐదు వందలకి అయితే మిస్, ఒక ఐదు వందలకి అయితే ఉంది. రెండు వందలు ఇచ్చా. నా దగ్గర డబ్బులు ఉన్నాయని వాడికి మాత్రమే తెలుసు. అసలు వాడి దొంగని కూడా నేను అనుకోలే, ఎలా పోయినాయి ఏంటి అని. ఇంకా నేను మన కూడా ఉన్నాడు బెంగాల్లో ఉన్నాడు అనుమానించాల్సి వచ్చింది. కానీ మనిషి అలాంటోడు కదండి, చూస్తేనే అర్థమైపోయింది. అదే మనిషిని చూసి వాళ్ళు చేసే పనులు చూసి అంచనా వేయకూడదు అంటారు కదా, ఇప్పుడు నాకు జరిగింది అదే. అందుకే చెప్పాను ఇక్కడ మంచోళ్ళు ఉన్నారు చెడ్డోళ్ళు ఉన్నారు అని చెప్పడానికి మెయిన్ కారణం అదే. అయితే ఏమైంది, గతం వచ్చి ఇస్తే ఇలా తగ్గిపోయినాయి, లేవు ఐదు వందలు అని చెప్పి అన్నా. మా మేడంకి చెప్పాను. మా మేడం ఫోన్ చేసింది, లేదా సాయి ఏమైంది, ఇలా ఇలా జరిగింది మేడం, ఆయనకి ఇచ్చాను, నేను ఆ పేరు కూడా తెలియదు, పలానా పేరా, ఆడైతే మంచోడు కాదు ఆడే తీసాడని చెప్పి అది గొడవ పెట్టేసింది. ఇంకా అర్థమైపోయింది వాడే తీసాడని. వాళ్ళ తమ్ వాళ్ళ అన్నయ్యలకి అర్థం వాళ్ళ నాన్నకి అందరికీ తెలిసింది ఆడే తీసాడని. నైటు అరగంట సేపు పెద్ద గొడవ, మా మేడం వచ్చి పెద్ద గొడవ చేసుకుంది. దేవుడిదే మరి మా మేడం మిగతా ఐదు వందల కాగితం అవి తీసేసుకుని పర్సుతో పాటు ఇచ్చేసాను. నా ఈ కోయిటి ఒక నాలుగు దిన్నర్లు ఉన్నాయి కోయిట్ డబ్బులు మొత్తం కలిపి మేడంకి ఇచ్చేసాను. మేడం లోపల పెట్టేసుకుంది. మరి చూద్దాం దేవుడి దయ, మరి ఆడిస్తాడో ఇవ్వడో. నువ్వు ఇంకా ఇంకోసారి ఆడితో మాట్లాడుకో, నువ్వు వాడికి ఇష్టమే తప్పు, నాకు చెప్పకుండా ఎందుకు ఇచ్చావు, నా తప్పు అది. అదే చెప్తున్నా, ఇక్కడ ఎవరిని నమ్మడానికి వీల్లేదు, అందరూ మంచోళ్ళు కాదు, అందరూ చెడ్డోళ్ళు కాదు. అదే చెప్తున్నా. ఇప్పుడు మా మేడంకి ఏం అవసరం చెప్పు, అంత మంచిదే కాబట్టే కదా. అదే చెప్తున్నా, అందుకే అందరూ మంచోళ్ళు లేరు, అందరూ చెడ్డోళ్ళు కాదు. వచ్చింది చెప్పాను, మరి తీసుకుంది. దేవుడి దయ, ఏం చేస్తుందో ఇస్తుందో ఇచ్చిద్ది నాకు తెలిసి. మరి వాళ్ళ దగ్గర తీసుకునిద్దో తీసుకోదో నాకు తెలియదు. మేడం అయితే తీసుకుని జాగ్రత్త పెట్టింది. మేము వెళ్తాం ఒక మూడు రోజులు నాలుగు రోజులు అక్కడికి వెళ్తాం ఇన్షాల్లా. చూద్దాం దేవుడి దయ ఏం జరిగిద్దో. అదేనండి చెప్తున్నాను నేను, ఇక్కడ ఎవరిని నమ్మడానికి వీలు లేదు అనుకుంటాం కదా. మంచోడు మంచోడు అంటే అందరూ మంచోళ్ళు లేరు, చెడ్డోళ్ళు లేరు. అసలు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తాడండి? వీళ్ళు మళ్ళీ కొట్టేసుకుని అది పట్టేసుకుని అంటే అందరిని అనట్లేదండి, మంచోళ్ళు ఉన్నారు, మా సావోడు ఉన్నాడు, మా చాలామంది ఉన్నారు.
ముస్లిమ్స్ కాదని నేను అనట్లేదు. సౌదీ అరబీలో వీళ్ళు ఈ అరబ్బీ అరబిక్లు మంచోళ్ళు ఎలా ఉన్నారో చెడ్డోళ్ళు కూడా అలాగే ఉన్నారు. కానీ అందరూ మంచోళ్ళు అనుకోవద్దండి. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ముఖ్యంగా ఈ సౌదీ వాళ్ళు మంచోళ్ళు కాదు, అందరూ కాదు, గుర్తుపెట్టుకోండి. మంచోళ్ళు అనుకుంటారు కదా, అందులో కూడా ఉన్నారు. నేను అదే మనిషిని నమ్మి నేను చేసిన తప్పు ఇవాళ మీరు కూడా చేయకండి, అందరినీ నమ్మొద్దు, అదొకటి గుర్తుపెట్టుకోండి. సరే ఉంటా, జై హింద్.